రోహిణి, మీ నాన్న ఇంకా రాలేదు? ఫోన్ చేశాను ఆంటీ, కలవలేదు. నీకు ఎలా కనిపిస్తున్నానే చూడు, మీ నాన్న వస్తున్నారని చెప్పేసి నేను శృతి వాళ్ళ అమ్మకి ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ చెప్పేశాను. ఇప్పుడు నేను రాలేదు. ఆవిడేమో కనిపించినప్పుడల్లా ఏరి మీ రోహిణి వాళ్ళ నాన్న మలేషియా నుంచి వస్తానన్నారు కదా, ఏరి ఏరి అని చెప్పి నన్ను తింటుంది. ఇప్పుడు ఏం చెప్పమంటావు చెప్పు అని చెప్పి ప్రభావతి అంటుంది. ఏంటమ్మా ఏదైనా సమస్య అని మనోజ్ అడుగుతుంటే, అదే అవేం లేదురా, మాట్లాడుకుంటున్నాం అంతే నేను రోహిణి అని చెప్పి ప్రభావతి అంటుంది. ఆ సరేనమ్మా అని చెప్పి మనోజ్ తన పని తను చూసుకుంటాడు. నాకు కావాలని అబద్ధం చెప్పావు కదా అని ప్రభావతి అంటుంటే, ఏమో అత్తయ్య నాకు కూడా ఏం అర్థం కావట్లేదు, రమ్మని చెప్పాను, బయలుదేరానని చెప్పారు, కానీ ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, నాకు ఏం అర్థం కావట్లేదు అని చెప్పి రోహిణి అంటుంది. ఏయ్ ఎప్పుడు అడిగిన ఇదే చెప్తావా? చూడు శృతిని ఎంత బాగా తయారు చేశారో, నేను ఎలా తయారు చేశాను. మీ నాన్న మలేషియా నుంచి వస్తాడు, నీకు నగరాన్ని తెస్తే మొత్తం కుమ్మరించేద్దాం నీ కింద నుంచి పైదాకా అనుకున్నాను. మీ నాన్న రాలేదు, ఎలా ఉన్నావో చూడు. ఇప్పుడు నిన్ను చూసి అందరూ నన్ను చూసి నవ్వుతారు, నువ్వేం రెడీ అవ్వలేదని చెప్పి నన్ను చూసి నవ్వుతారు అని చెప్పి ప్రభావతి అంటుంది. నిజం చెప్పు, అందరూ కలిసి నన్ను మోసం చేశారు కదా. రాకపోతే రావట్లేదు అని చెప్పాలి, వస్తానని చెప్పి నేను నాతో అందరితో చెప్పించి ఇప్పుడేమో రాకుండా నన్ను ఇలా చేశారు కదా, చెప్తాను. ఫంక్షన్ అయ్యే లోపల రాకపోని అప్పుడు చెప్తాను నీ సంగతి, మర్యాదగా చెప్తే చెప్పు, లేదంటే లేదు అని చెప్పేసి ప్రభావతి ఇంకా రోహిణిని అంటూ ఉంటుంది. ఇంకా కామాక్షి ప్రభావతిని పిలిచి దా పక్కకి వెళ్దాం ఒకసారి అని చెప్పేసి ప్రభావతిని పిలుస్తుంది. ఏంటి ఎందుకలా రోహిణిని భయపెడుతున్నావు, కొంచెం నీట్గా అడగచ్చు కదా, ప్రేమగా అడగచ్చు కదా అని చెప్పేసి కామాక్షి అంటుంది. ఏంటి విషయం, ఏమంటున్నారు అని చెప్పి విద్య అడుగుతుంటే, ఇంకేముంది మా నాన్న గురించే రాలేదని చెప్పేసి గట్టిగా వార్నింగ్ ఇస్తున్నారు అని అంటుంది. ఏం పర్లేదులే, బాలు అక్కడ లేడు, మనం పురమాయించిన మనిషి తీసుకెళ్ళి తాగిస్తూ ఉంటాడు, కాసేపు ఓపిక పట్టి కాసేపట్లోని ఫంక్షన్కి గొడవ చేస్తారులే అని చెప్పి విద్య ధైర్యం చెప్తుంది రోహిణికి. అమ్మ మీనా, ఏడి బాలు ఏడి కనిపించట్లేదు అని చెప్పి సత్యం అడుగుతుంటే, ఆయన కోసమే వెతుకుతున్నాను మావయ్య, కనిపించట్లేదు అని చెప్పేసి మీనా అంటుంది. అదేంటి సైలెంట్గా ఉంటున్నాం అంటున్నాం కదా, బోర్ కొట్టి ఇంటికి వెళ్ళిపోయాడా ఏంటి అని చెప్పి సత్యం అంటుంటే, నాకు చెప్పకుండా వెళ్ళరు కదా మావయ్య, నేను వెతుకుతాను, మీరేం టెన్షన్ పడకండి అని చెప్పి మీనా అంటుంది. ఏంట్రా మీరు సంతలో తప్పిపోయిన చిన్నపిల్లడి కోసం వెతికినట్టు వెతుకుతున్నాడు, వాడేమి ఇప్పుడేం గొడవేం చేయడు కదా, ఎందుకలా వెతుకుతున్నారు అని చెప్పేసి కామాక్షి వాళ్ళ ఆయన అడుగుతుంటే, ఏ గొడవ జరగకూడదని తప్ప ఇంకో కారణం లేదురా, అందరూ కలిసి వాడిని రౌండీని గూండాని చేయకండ్రా, వాడు నీకు చెడ్డ పని తెచ్చే పని ఏది చేయడు అని చెప్పేసి కామాక్షి వాళ్ళ ఆయన అంటాడు. సరేరా పద మనం లోపలికి వెళ్దామని చెప్పి సత్యం అంటాడు. ఇంకా బాలు అయితే ఏమీ తాగకుండా బయట ఉన్న తాగుబోతుకి మొత్తం మందంతా పట్టించేసి తనే తాగేలా చేస్తాడు. ఏంటి భయ్యా నేను ఇంత తాగేశాను, నువ్వు ఇంత తాగినా ఒక్క చుక్క కూడా నువ్వు తాగలేదు, నువ్వు తాగు భయ్యా అని చెప్పేసి అయితే ఆ తాగుబోతు అడుగుతుంటే, లేదు.
ఇదే చోట వేరే టైము వేరే దగ్గర అయితే తాగేవాడిని, కానీ ఇక్కడ మా ఇంటి వాళ్ళ ఫంక్షన్ జరుగుతుంది. ఇప్పుడు నేను తాగితే మళ్ళీ నోట్లో నిజాలు నాకు బయటికి వస్తానే ఉంటే మళ్ళీ గొడవ అవుతుంది, అది మళ్ళీ వేలు పెట్టి చూపిస్తారు, ఎందుకని నేను తాగను. పైగా నేను మా ఆవిడికి తాగనని మాట ఇచ్చాను, అందుకని ఇంకా తాగను ఇవాళ అని చెప్పేసి అయితే బాలు అంటాడు. ఒక తాగుబోతు పిలిచినప్పుడు తన కోసం వెళ్ళాను, అందుకే నీ కోసం గ్లాస్ పట్టుకున్నాను, నీ కడుపు నిండా తాగావు కదా అదే చాలు, ఇదిగో ఈ గ్లాస్ తీసుకో అని చెప్పేసి ఇంకా తాగుబోతుకి గ్లాస్ అయితే ఇచ్చేస్తాడు బాలు. ఇదంతా విన్న మీనా అయితే మురిసిపోతూ ఉంటుంది, అబ్బా మా ఆయన బంగారం అని చెప్పేసి. ఇంకా బాలుని మీనాని చూసి ఏంటి మీనా ఎలా వచ్చావు ఏంటి అని చెప్పేసి బాలు అడుగుతుంటే, ఏం లేదు మీనా, అయినా ఇక్కడ నువ్వేం చేస్తున్నావు అని అదే నేను అడగాలి, మీరు ఇక్కడేం చేస్తున్నారు అని చెప్పి మీనా అడుగుతుంది. ఊరికే మాట్లాడుకుంటున్నాం మీనా, కొత్త మనుషులతో మీకేం పని? అబ్బబ్బే ఏం లేదు మీనా, అలాంటిదేం లేదు అని బాలు అంటుంటే, అతను తాగుతున్నాడు కదా అని మీనా అంటుంది. చూసావా? అంతా చూశాను అని చెప్పేసి బాలుని అయితే హక్ చేసుకుంటుంది మీనా. నాకు ఇచ్చిన మాట కోసం మీరు తాగకుండా ఉన్నారు చూసారా, చాలా నచ్చారు, నాకు అది చాలండి అని మీనా అంటుంది. ముళ్ళగంప కోసం పూలగంప ఆ మాత్రం చేయలేడా? అయినా మీరు అతనితో ఎందుకు వెళ్ళారు? అదేం కాదే, అతను అమ్మాయి సైడ్ చుట్టాలన్నాడని చెప్పేసి వెళ్ళకపోతే బాగోదని చెప్పేసి వచ్చాను. అయినా నువ్వేం భయపడకు, నేను నా జాగ్రత్తలో నేనున్నాను నీకోసం వస్తానని చెప్పి మీ నాన్న ఎక్కడా అని చెప్పి ప్రభావతి అడుగుతుంటే నాకు అదే అర్థం కావట్లేదు అత్తయ్య అంటుంది రోహిణి. నాకు ఒళ్ళు మండిపోతుంది, మీ నాన్న రాకపోవాలి చూడు ఎలా ఉంటుందో నీకు అని చెప్పి వార్నింగ్ ఇచ్చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ప్రభావతి. ఈ ఫంక్షన్ అయిపోయింది కానీ ఏదోలా మేనేజ్ చేసాం, ఇంకా నా పని అయిపోయినట్టే అని చెప్పేసి రోహిణి అంటుంటే, అయిపోయింది అది అయిపోయింది, ఇంకా హ్యాపీగా ఫంక్షన్ అయిపోయింది కదా నువ్వు ఇంటికి వెళ్ళు అని చెప్పేసి విద్య అంటుంటే, లేదు ఇప్పుడే మొదలైంది, ఇకపై అసలు కూడా స్టార్ట్ అవుతుంది, ఇంటికి వెళ్ళే లోపల ఏదన్నా పెద్ద గొడవ చేయాలి అని చెప్పేసి రోహిణి వాళ్ళు ప్లాన్ వేస్తారు. ఇక బాలు ఏడి మలేషియా నుంచి రోహిణి వాళ్ళ నాన్న వచ్చారా అని చెప్పేసి అయితే బాలు అడుగుతుంటే, ఆయన వస్తాడని ఉదయం నుంచి అందరూ ఎదురు చూస్తున్నాం రా అని సత్యం అంటుంటే, ఆయన రాడు నాన్న, తను ఒక పెద్ద ఫ్రాడ్ అని బాలు అంటాడు. ఇప్పుడే మా ఛానల్ లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. మేము చేసే వీడియోలు మీకు వస్తాయి.